ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. అందరికీ నాగుల చవితి పర్వదినం శుభాకాంక్షలు. మా ఛానల్ ద్వారా అనేక దేవాలయాలను మీకు పరిచయం చేసిన సంగతి అందరికీ తెలిసిందే. కాబట్టి మీరందరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన హిందూ దేవాలయాలను 10 మందికి పరిచయం చేయండి. ఈరోజు భక్తి శ్రద్ధలతో నాగుల చవితి పండుగను భారతదేశం అంతా జరుపుకుంటున్నారు. అందులో భాగంగా నెల్లూరు జిల్లాలో కోవూరు మండలం చిన్నపొడుగుపాడు గ్రామంలో శ్రీ నాగేంద్ర స్వామి దేవస్థానాన్ని ఇక్కడ మనం చూడవచ్చు. అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకోవడానికి అన్ని ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది ఇక్కడ.
ईश गिरीश नरेश परेश महेश विलेशय भूषण भो साम्ब सदा शिव शम्भो शङ्कर शरणं मे तव चरणयुगम्।
మరి మీ అందరూ కూడా దేవస్థానం దర్శించుకొని ఆ యొక్క నాగేంద్ర స్వామి యొక్క కరుణకు పాత్రలు కావాలని, ముఖ్యంగా సంతానం లేనటువంటి వారు శ్రీ నాగేంద్ర స్వామిని కొలవడం జరుగుతుంది. ఎందుకంటే నాగదోషం వల్లనే ఎక్కువ మంది సంతానం లేదనేది ఇక్కడ మన హిందువుల యొక్క నమ్మకం. మరి మీరు తప్పకుండా అలాంటి సమస్యలతో ఉన్నవారు తప్పకుండా స్వామిని దర్శించుకొని కోరికలు తీర్చుకోవాల్సిందిగా కోరుతున్నాను.
उमया दिव्य सुमङ्गल विग्रहया लिङ्गित वामाङ्ग विभो साम्ब सदा शिव शम्भो।
నమస్కారం అండి, మేము V5 channel నుంచి వస్తున్నాం. మరి ఇప్పుడు దేవస్థాన నిర్వాహకులైనటువంటి దయాకర్ రెడ్డి గారిని మరియు భక్తులు పెంచలయ్య గారిని ఇద్దరిని కూడా మనం కలుస్తున్నాం. మరి భక్తులకు ఎంతో విశ్వాసం ఉంటే గానీ తరచుగా దేవాలయాలకు మనం వెళ్ళడం జరుగుతుంది. మరి ఈ సందర్భంలో ఈ భక్తులకు మనోభావాలు మనం తెలుసుకుందాం. మరి సార్, మీరు ఎంతకాలం నుంచి ఇక్కడికి వస్తున్నారు, ఏ విధంగా కొలుస్తున్నారు చెప్పండి.
మేము పుట్టింది చిన్నపొడుగుపాడు గ్రామంలోనే. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నాగేంద్ర స్వామి ఇక్కడ భక్తులకి కోరికలు, మొక్కులు అన్ని తీర్చి పక్క హైదరాబాదు, చెన్నై, మనకి పక్కన ఉన్న పల్లెటూరు నుంచి అందరూ వచ్చి మా నాగేంద్ర స్వామిని భక్తి శ్రద్ధలతో కొలుచుకుంటారు.
ईश गिरीश नरेश परेश महेश विलेशय भूषण भो साम्ब सदा शिव शम्भो शङ्कर शरणं मे तव चरणयुगम्।
మా సుబ్రహ్మణ్య స్వామి కోరికలు తీర్చే స్వామి. మాకు నిత్యము ఎప్పుడు భక్తులతో రద్దీగా ఉండే మా చిన్నపొడుగుపాడు గ్రామము నాగలపుట్ట. ప్రతి భక్తుడికి ఏదో ఒక కోరిక అనేది ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
ఖచ్చితంగా
ఆ కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుద్ది. ప్రతి ఒక్కరూ నాగపడిగలు అవన్నీ వాళ్ళకి తగ్గట్టు భక్తులకు తగ్గట్టు సమర్పిస్తూ ఉంటారు.
उमया दिव्य सुमङ्गल विग्रहया लिङ्गित वामाङ्ग विभो साम्ब सदा शिव शम्भो शङ्कर शरणं मे तव चरणयुगम्।
పాలు, అరటిపండు, ఇవి సద్దలు, పిండి అన్నీ వేసి వాళ్ళ కోరికలు నెరవేర్చుకునేసి భక్తి శ్రద్ధలతో ఉండి ప్రతి సంవత్సరం మా దయాకర్ రెడ్డి అన్న ఇక్కడ అన్నదానం చేస్తారు.
చాలా సంతోషం అండి.
साम्ब सदा शिव शम्भो शङ्कर शरणं मे तव चरणयुगम्।
ఎందుకంటే ఇంత దీర్ఘకాలం నుంచి, చాలా సంవత్సరాల నుంచి ఈ యొక్క పుట్టలో 20 సంవత్సరాల నుంచి నాగేంద్ర స్వామి పుట్టలో కొలుస్తున్నారంటే ఆ 20 సంవత్సరాలుగా సహజంగా పుట్టలు అంటే సహసిద్ధంగా ఏర్పడి ఉంటుంది.
शिवाय नमो शिवाय नमः शिवाय नमः शिवाय शिवाय
భగవంతుడు తనకు తానుగా ఎక్కడ
50 ఏళ్ళు ఉంటుంది.
शिवाय नमः शिवाय नमः
ఉండాలని నిర్ణయించుకుని ఆ ప్రదేశంలో పుట్ట రూపంలో వెలవడం జరుగుతుంది. శ్రీ నాగేంద్ర స్వామి యొక్క అనుగ్రహానికి అందరూ పాత్రలు కావాలని మరి ఇతర పట్టణాల నుంచి కూడా భక్తులు వచ్చేసి తమ యొక్క మొక్కుబడులు తీసుకుంటున్నారు, తమ కోరికలు చెప్పుకుంటున్నారు. కోరికలు తీరైనటువంటి ప్రతి భక్తులు కూడా తమ మొక్కుబడులు తీసుకుంటున్నారు, పుట్టింటికి తీసుకోవడం జరుగుతుంది.
పుట్ట ఎంట్రుకలు కూడా తెస్తారు.
అందుకే ఇక్కడ చాలా మంది కూడా స్వామి ఇలవేల్పు పేరు మీదుగా, సుబ్రహ్మణ్య స్వామి పేరు మీదుగానే వాళ్ళ యొక్క పిల్లలు కూడా పేర్లు పెట్టుకోవడం జరుగుతుంటుంది. మరి ఈ యొక్క దేవస్థానం మన యొక్క హిందూ ధర్మాన్ని హిందూ ప్రచారంలో భాగంగా బాగా నిర్వహించాలని, ఘనంగా చేయాలని, మరి కేవలం మన హిందువులే కాకుండా ముస్లిమ్స్ కూడా, ఎందుకంటే భగవంతుడు ఒకటే, రూపాలు అనేకం.
ముస్లిమ్స్ కూడా ఎక్కువ వస్తారు.
మరి మతాతీతంగా అందరూ కూడా వచ్చేసి ఈ దేవస్థానాన్ని సుబ్రహ్మణ్య స్వామి కొలవడం జరుగుతుంది. మరి మీ అందరికీ కూడా, మనందరికీ కూడా సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ V5 channel సందర్శిస్తున్న, దర్శిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మరొకసారి నాగుల చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇటు మీ నాగరాజారావు.